నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల పరిధిలోని చీమన్పల్లి, పందిమడుగు, పాకాల, తుంపల్లి, కొండాపూర్ గ్రామాల్లో నిజామాబాద్ గ్రామీణ M L A doctor Bhupathi Reddy Congress party M P అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహించారు. సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని, ఎంపీగా జీవన్ రెడ్డిని గెలిపిస్తే కేంద్ర మంత్రి అవుతారని, నిజామాబాద్ నియోజకవర్గానికి అభివృద్ధి నిధులు ధారాళంగా వస్తాయని, తద్వారా నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసుకోవచ్చునని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, జీరో కరెంటు బిల్లు, ఐదు వందలకే సిలిండర్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, ప్రతి తాండాను అభివృద్ధి చేసి చూపిస్తామని ఎమ్మెల్యే భూపతి రెడ్డి అన్నారు. తూంపల్లి గ్రామం పరిధిలోని కొత్త తిరుపతిగా ప్రసిద్ధి చెందిన ఎదురుకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. కార్యక్రమంలో కిసాన్ కేత్ జిల్లా అధ్యక్షుడు గుప్ప గంగారెడ్డి, డీసీసీ కార్యదర్శులు Velma Bhaskar Reddy, Erranna Chandranayak, S T cell working president Balaraju Naik, Congress party మండల అధ్యక్షుడు బాకారం రవి, ఉపాధ్యక్షులు రాజేశ్వర్ గౌడ్, జడ్పీటీసీ మాన్సింగ్ నాయక్, నిజామాబాద్ గ్రామీణ నియోజకవర్గ యూత్ కన్వీనర్ మాజీ నరేష్, పార్టీ నాయకులు సిరికొండ సొసైటీ చైర్మన్ గంగాధర్, భానుచందర్ రెడ్డి, చల్లా రాజారెడ్డి, తేనేటి జీవన్ రెడ్డి, దువ్వూరు లింగారెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, గాదారి నర్సారెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, విష్ణురెడ్డి, జాంగిరి నర్సారెడ్డి, బాకారం సంతోష్, దువ్వూరి ప్రణీత్ రెడ్డి, కొండూరు సురేష్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ఈ మొన్న ఈ ప్రజెంట్ ఎంపీ అరవింద్ గారు ఎప్పుడైనా సిరికొండ మండలికి వచ్చిందా అని అడుగుతా ఉన్నాను. ఇప్పుడు చూడు, హిందూ రిలీజియన్ మత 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 రాజకీయాలు తప్ప అభివృద్ధి లేదు.
News Telangana, please pick up the.
వాళ్ళు మాట్లాడేది మత రాజకీయాలు.
నమ్మకం ఉన్నది. దాని నమ్మకం మన ఎమ్మెల్యే గారు కూడా మన మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకంని వెమ్ముగా కాకుండా ఖచ్చితంగా మనం ఆ రోజు ఇక్కడ రెండు వేలు మెజార్టీ వచ్చిందని అంటుండు, ఈ రోజు ఐదు వేలు మెజార్టీ పంపించాల్సిందిగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా.
నూటికి తొంభై ఐదు శాతం మందికి నాకు తెలిసి ఈ పందిమడు చీమన్పల్లిలో ఎవరు కూడా కరెంటు బిల్లు రావట్లేదు. ఎవరన్నా ఏసీలు వాడితే తప్పే, ఈవెన్ టెనెంట్స్ కంటే ఎవరైతే కిరాయి ఉంటారో వాళ్ళకు కూడా కరెంటు జీరో బిల్లు ఇస్తా ఉన్నాం. మీకు అందరు కూడా ఒకసారి గుర్తు చేయదలుచుకున్నాం. పెద్దలు రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి సంతకం పెట్టిండు రైతులకు ఉచితంగా విద్యుత్ ఇవ్వాలని, కరెంట్ ఇవ్వాలని. ఇవాళ రైతుకు ఉచితంగా వ్యవసాయానికి కరెంట్ ఇవ్వడమే కాకుండా కరెంటు బిల్లు ఫ్రీ ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదే. చెప్పినాం చెప్పినాం కాబట్టి చేసి చూపిస్తున్నాం. ఇంకా పదేళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కినాక మూడు నెలలకే మొదలు పెట్టారు. కాంగ్రెస్ వాళ్ళు మాట మార్చారు. ఎందుకు లేట్ అయిందంటే కూడా చెప్తా ఉన్నాను.
కాంగ్రెస్ చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది, బ్యాంకు వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. త్వరలోనే ఆగస్టు ఫిఫ్టీన్ లోపల ప్రతి రైతుకు రెండు లక్షల లోపటి వరకు రుణాలన్నీ కూడా మాఫ్ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పినటువంటి సందర్భం. ఇవాళ రుణమాఫీ ఎందుకు లేట్ అవుతుందంటే మనకు తెలంగాణ ధనిక రాష్ట్రం తెలంగాణ కేసీఆర్కి అప్పచెప్తే మొత్తం కుటుంబ కుటుంబ పాలనతోని మరి అవినీతిమయం చేసి మొత్తం తెలంగాణను అప్పుల పాలు చేసి చిప్ప చేతికిచ్చిండు. దాని కొరకు ఇవాళ లేట్ అవుతుంది. అదేవిధంగా రైతులకు ఐదు వేల రూ ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే ఉన్నదో వరికి, అది కూడా ఈ పంట మన మన గవర్నమెంట్లో రాలేక ఇప్పుడు మనం పంటలు వేసినా మన గవర్నమెంట్ లేదు కాబట్టి వచ్చే పంట నుండి మీకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా వరికి ఇప్పిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ వరి గురించే లేబర్ ఉండదు, లేబర్ ఉంటే ఏది బారదాని ఉండదు. ఏమనంటే మాయిశ్చర్ అంటారు, ఏదంటే ఇది అంటారు, అదంటారు. ధర్మకాండ పేరు మీద కింటాల్కు పది కిలోలు కట్ చేసింది వాస్తవమా లేదా? ఇవాళ కట్ చేస్తుండ్రా? ఇవాళ మనం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఎన్ని సెంటర్లు కావాలో అంతకంటే ఎక్కువ పెట్టించినాం. మీరు అడిగిన ఐకేపీ ఐకేపీ కావాలంటే ఐకేపీ ఇచ్చినాం. ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ద్వారా కావాలంటే ఎక్కడక్కడ మొత్తం పంటలు ఇవాళ ఒక్క లారీ ప్రాబ్లం కాకుండా ఒక్క కన్ సంచి లేబర్ ప్రాబ్లం కాకుండా మళ్ళీ ఇంకా మీకు నలభై ఎనిమిది గంటల్లోనే మీకు పైసలు కూడా మీకు అకౌంట్లో పడేటట్టు చేసి, ఇది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అది కూడా ప్రభుత్వమే ఆర్టీసీకి పే చేసి ఇవాళ ఆర్టీసీ లాభాలలో నడుస్తుంది. ఇవాళ ఆర్టీసీ మనుగడ ప్రాబ్లం ఉండే నిర్వీర్యం అయిపోతుందని చెప్పి మరి ఎంత పెద్ద ఆపరేషన్ అయినా, గుండె ఆపరేషన్ అయినా, మరి మెదడు ఆపరేషన్ అయినా, మరి కడుపులో కంతున్నా, నడుము ఆపరేషన్ అయినా కానీ కార్పొరేట్ వైద్యం ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచడం జరిగింది. మీకు అందరూ కూడా తెలుసు, అది రెండే రోజులకే వేసి ఇవాళ మళ్ళా మరి ఇవన్నీ పథకాలు అమలు పరచాలంటే మనకు సమగ్రమైన సమాచారం కావాలా అని చెప్పి మరి ప్రజాపాలన పేరు మీద అభయహస్తంలో ఉన్నటువంటి ఆరు గ్యారంటీలు మనం సమగ్రంగా సర్వే కూడా చేసుకోవడం జరిగింది. దానికి అధికారులనే మీ ఇంటికి ఇండ్లు శాంక్షన్ చేసాం. ఇప్పుడు ఎన్నికల కోడ్ కాగానే మీ ఇంటికి మళ్ళా ఏదైతే మనము అభయహస్తం కింద మీరు అప్లికేషన్స్ ఇచ్చిర్రో మీ అందరి దగ్గరికి అధికారులు వస్తారు, ఎంక్వైరీ చేస్తారు, వాస్తవాలు ఏంటిది, నిజంగా ఎవరికి ఇల్లు లేదు అన్నీ కూడా మీ డీటెయిల్స్ అన్ని తీసుకొని మళ్ళీ ఒక సమగ్రమైన డేటా తీసుకొని మీ గ్రామంలో మీకు ప్రచురిస్తారు. అవి ఎవరు ఇల్లు లేని వాళ్ళు ఉన్న గ్రామంలో ఎవరు అర్హులు అని. దాంట్లో నేను చెప్తా ఉన్నా కదా, అది కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ చైర్మన్గా నడుస్తుంది. ప్రతి పేదవానికి విడతల వారిగా అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. అది కూడా మొట్టమొదటిసారి పేదవాళ్ళు, అత్యంత పేదవాళ్ళకు ఇస్తాం. ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు, మా కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తాం, టీఆర్ఎస్ వాళ్ళకి ఇవ్వమని లేదు. మేము ఆ రోజు కూడా చెప్పినాం, పేదవాళ్ళు పేదవాడే ప్రభుత్వం నుండి వచ్చే సొమ్ము ప్రతి అందరికీ పే అందాల్సిందే. మాకు పార్టీలు అభివృద్ధిలో పార్టీలు లేవు, మాకు కొట్లాటుంటే లీడర్లతో ఉన్నాయి కానీ ప్రజలతో లేదని చెప్పి ఆ రోజు చెప్పినాం.